పిఠాపురం ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ చర్చ్ ఆధ్వర్యంలో పాస్టర్ పగడాల ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం న్యాయం చేయాలని క్రైస్తవులు శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా Andhra Baptist, Bethesda Baptist, Trinity Lutheran చర్చిలు వంటి 80 సంఘాల వారు వేలాది మంది క్రైస్తవులతో పిఠాపురం ఆర్టీసీ కాంప్లెక్స్ నుంచి ఉప్పాడ బస్టాండ్ సెంటర్ వరకు భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం పాస్టర్లు మాట్లాడుతూ మనిషిని హిందువుగా, క్రైస్తవుడిగా, ముస్లింగా చూడవద్దని, మనిషిని మనిషిలా చూడాలంటూ ప్లకార్డులు ప్రదర్శించారు. ర్యాలీలో భారీ సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు. ఉప్పాడ బస్టాండ్ సెంటర్లో మానవహారం, క్రొవ్వొత్తుల ప్రదర్శన చేశారు. ప్రవీణ్ మృతిపై ప్రభుత్వం న్యాయం చేయాలని, వారి కుటుంబానికి ఆదరణ కలగాలంటూ క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు చేశారు. సమాజ స్థాపన కోసం ప్రవీణ్ పగడాల కృషి చేసిన విధానాన్ని ఆదర్శంగా తీసుకుని సమాజానికి వెలుగునిస్తూ క్రొవ్వొత్తుల వలె క్రైస్తవులు కరిగిపోవాలంటూ పాస్టర్లు పిలుపునిచ్చారు.
సామాజిక సేవ చేస్తూ తాను నమ్మిన సత్యం కొరకు మనకు దేవుడు చక్కని ఓదార్పు, ఆదరణ పరిశుద్ధాత్ముడు.
ఇక్కడ కూడి ఉన్నటువంటి క్రైస్తవ సమాజానికి
తోడుగా ఉండమని ప్రత్యేకంగా దీన్ని నిర్వహించిన, ఇందులో పాల్గొన్న అందరినీ మీరు దర్శించిన పరిశుద్ధుడు ఘనమైన దేవా, మీకు వందనాలు, స్తోత్రాలనైనా. ఈ యొక్క సాయంకాల సమయం అందరూ సర్వ ప్రపంచము గుర్తించి ఆయన తండ్రి దేవా ఈ పరిస్థితులు అర్థం.
ఈ నెల 25వ తారీఖున ప్రవీణ్ పగడాల అనేటువంటి దైవజనుడు రాజమండ్రి సమీపంలో మృతి చెందారు. వారి యొక్క మృతికి మరి క్రైస్తవులుగా మేము స్పందిస్తూ యెహోవా భక్తుల మరణము ఆయన దృష్టికి విలువ కలిగినది, దేవుడు విలువిచ్చేటువంటి మరణానికి విలువనిస్తూ మరి ప్రవీణ్ సమాజంలో చేయడానికి కారణం ఇది ఏదో చర్చిలో కూర్చుని చేయకుండా సమాజంలోనికి వచ్చి తెలియజేయడానికి కారణం ఏంటంటే, పగడాల ప్రవీణ్ గారు సమసమాజ నిర్మాణం కొరకు రాజ్యాంగం కోసం మాట్లాడారు. రాజ్యాంగం అందరూ చదవాలి, ప్రతి కులాలు సమానంగా ఈ సమాజంలో జీవించాలి అని ఆయన ప్రయాసపడ్డారు. క్రైస్తవ విలువలను చూపిస్తూ నార్త్ ఇండియాలో కరెంట్ లేనటువంటి అనేక ప్రాంతాల్లో సోలార్ విద్యుత్ని అనుగ్రహించారు. అనేక మంది అనాథ పిల్లల్ని దత్తత తీసుకున్నారు. కరోనాలో ఎవరికి బయటికి షో చేయకుండా అనేక 14 పెద్ద పెద్ద బస్సుల్ని బయటికి పంపించినారు. సో ఇవన్నీ క్రైస్తవులుగా మేమందరూ ఏంటంటే క్రైస్తవ్యం అంటే ఇది, ప్రతి ఒక్కరూ కూడా ఈ విధంగా సమాజం కొరకు పాటుపడతారు కనుక ఆయనకి ఘనమైన నివాళి సంఘాల్లో చేసే కంటే సమాజంలో జరిగిస్తే మంచిది అనేటువంటి ఉద్దేశంతో మరి ఆ కుటుంబాన్ని ఆదరించడానికి, మా సంఘీభావాన్ని తెలియజేయడానికి ఇది ప్రత్యేకంగా చేయడం జరిగింది. ఈ విషయాన్ని గమనించాలని మనం చేస్తున్నాం. పిఠాపురం క్రైస్తవులుగా మేము అందరం ముందుకు వచ్చాం. ఆంధ్ర బాప్టిస్ట్ సెంటినరీ సంఘము, బెతెస్తా బాప్టిస్ట్ సంఘము, ట్రినిటీ లూథరన్ సంఘము, అదేవిధంగా పిఠాపురం ఫీల్డ్ కౌన్సిల్లో ఉన్నటువంటి సంఘాలు, పిఠాపురం సంఘాలన్నీ కూడా మరి ఈ యొక్క శాంతి ర్యాలీ నిర్వహించాయి. చక్కగా జరిగింది. దేవుడు పిఠాపురమును మికిలిగా దీవించి క్రైస్తవ్యం అంతటి ద్వారా గొప్ప ఘనకార్యాలు జరిగించాలని మేము ప్రార్థిస్తున్నాం.
అటువంటి వ్యక్తి బైబిల్ లేఖనాన్ని అనుసరించి నీతిమంతులను జ్ఞాపకం చేసుకొనుట ఆశీర్వాదం. యెహోవా భక్తుల మరణం విలువైనది, దేవునికే విలువైనటువంటి మరణము మా విశ్వాసులుగా మాకు చాలా ఆయన మరణము విలువైనది. కనుక ఆ కుటుంబానికి ఆదరణ, ఓదార్పు, నెమ్మది దేవుడు కలుగు చేయాలని, ఆ కుటుంబాన్ని ధైర్యపరచాలని, ఆయన విడిచినటువంటి సేవలు ఆ కుటుంబం కొనసాగించాలని, వారికి మనోధైర్యాన్ని దేవుడు కలిగించాలని సంఘీభావంగా పిఠాపురం పట్టణంలో ఉండేటువంటి దాదాపు 80 సంఘాల నుండి 2000కు పైగా వచ్చినటువంటి విశ్వాసులతో ఈ యొక్క శాంతి ర్యాలీ అనేది నిర్వహించడము జరిగింది.